అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను. మరి నిన్నటి రోజున వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త అయినటువంటి తలారి రంగయ్య గారు నూతిమడుగు బ్రిడ్జికి వెళ్ళి ఇక్కడ ఏం పని జరగలేదు, అసలు ఎమ్మెల్యే సారు అభివృద్ధి పనులే చేయలేదని మాట్లాడుతున్నారు. నిజానికి చెప్పాలంటే 2022 నవంబర్ 4వ తేదీన ఈ నూతిమడుగు బ్రిడ్జ్ ధ్వంసమైంది. మరి ఆ రోజు పరిపాలన ఉన్నటువంటి మీరు ఆ రోజు ప్రజల గురించి ఆలోచించలేదా? ఆ రోజు ప్రజలు పడే కష్టాలు, స్కూల్ పిల్లలైతేమి, హాస్పిటల్ అయితేనేమి, మార్కెట్కు రెండు జిల్లాల ప్రజలు అదే రోడ్డు పైన ప్రయాణించాల్సిన అవసరం ఉందని ఆ రోజు మీకు గుర్తుకు రాలేదా? ఈ రోజు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఆ పనుల గురించి ఎలా అడుగుతున్నారని మేమందరం కూడా ప్రశ్నిస్తున్నాము. మరి ఈ రోజు నూతిమడుగు దగ్గర పెన్నా నదిపై హై లెవెల్ బ్రిడ్జ్ కొరకు మేము 30 కోట్లతో ప్రతిపాదనలు పంపడం జరిగింది. మరి అది కాకుండా ఇక్కడ నిరంతరం మా ఎమ్మెల్యే సార్ గారు ప్రజల కోసం ఆలోచించి ఏ నియోజకవర్గానికి కూడా తీసుకురాని విధంగా ఈరోజు మన నియోజకవర్గానికి అత్యధికంగా నిధులు సమకూర్చడానికి ఎంతో ప్రయత్నం చేస్తూ ఇన్ని అభివృద్ధి పనులు చేస్తుంటే ఒక అభివృద్ధి పనులు కూడా చేయలేదని చెప్తున్నారు. మరి ఈరోజు ప్రైమరీ హెల్త్ సెంటర్ నూతిమడుగు కోసము 2,35,00,000 రూపాయలు శాంక్షన్ చేసి స్లాబ్ పనులు కూడా పూర్తయ్యాయి. మరి ప్రైమరీ హెల్త్ సెంటర్ యనమలదొడ్డి దగ్గర 2,35,00,000 వరకు పని కూడా మొదలైంది. మరి కంబదూరు నుంచి నూతిమడుగు వరకు దాదాపు 3 కోట్ల ఎస్టిమేషన్ కూడా వేశారు. మరి ఈరోజు చూసుకున్నట్లయితే, ఈరోజు పంచాయతీ వైజ్ మనం చూసుకున్నట్లయితే 25 కోట్ల సీసీ రోడ్లు శాంక్షన్ చేశారు. అందులో 20 కోట్ల వరకు కంప్లీట్ అయ్యాయి. మరి 5 కోట్లు ఇంకా వర్క్ జరుగుతా ఉంది. మరి బీటీ రోడ్లు 10 కోట్లతో జరుగుతున్నాయి. అందులో 5 కోట్లు బీటీ రోడ్లు కంప్లీట్ అయ్యాయి. ఇంకా 5 కోట్లు రోడ్లు వర్క్ జరుగుతా ఉంది. బిల్డింగ్ అండ్ కమ్యూనిటీ హాల్ కోసం కోటి రూపాయలు శాంక్షన్ అయినాయి, అవి కూడా జరుగుతూ ఉన్నాయి. కన్నేపల్లి బ్రిడ్జ్ 30 కోట్లతో శాంక్షన్ అయ్యి పని మొదలు పెడుతున్నారు. కన్నేపల్లి నుంచి యాటకల్లు బీటీ రోడ్డు కూడా 13 కోట్లతో పూర్తి కావస్తుంది. మరి వేపులపర్తి క్రాస్ నుండి గుండిగానిపల్లి, పోలేపల్లి వరకు కూడా ఈరోజు రోడ్డు పనులు పూర్తి అయ్యాయి. మరి బీటీపీ ప్రాజెక్టును పునః ప్రారంభించి ఈరోజు పనులన్నీ కూడా శరవేగంగా ముందుకు సాగుతున్నాయి. కుందుర్పి నుండి కొలిమిపాలెం వరకు కూడా బీటీ రోడ్డు జరుగుతూ ఉంది. మరి ఈరోజు మన మున్సిపాలిటీలో చూసుకున్నట్లే తలారి రంగయ్య గారు చెప్తున్నారు, త్రాగునీరు లేవు, డ్రైనేజ్ పనులు ఏమాత్రం చేయడం లేదు, ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్తున్నారు. మళ్ళీ గడిచిన 5 సంవత్సరాల్లో మీరు ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న మంత్రి ఉషా శ్రీచరణ్ గారికి మీరు ప్రజల గురించి, ప్రజల సమస్యల గురించి ఎందుకు చెప్పలేదని మేమందరం కూడా అడుగుతున్నాము. మరి ఈ రోజు మున్సిపాలిటీలో మున్సిపల్ చైర్మన్ సహకరించకపోయినా కూడా ఈ రోజు మున్సిపాలిటీ అభివృద్ధి పనులు 2,20,00,000 వరకు పాత బస్టాండ్ నుండి పెద్ద కాలువ వరకు వర్క్ జరుగుతూ ఉంది. మరి 3 కోట్లతో అభివృద్ధి పనులకు టెండర్స్ కూడా పిలిచారు. మరి ఈరోజు మున్సిపాలిటీకి సహకరించకపోయినా కూడా ఈరోజు 5,20,00,000తో పనులు జరుగుతూ ఉన్నాయి. అయినా కూడా ఈరోజు మున్సిపల్ చైర్మన్ 10 నెలలు పైన అటెండ్ కాకపోతే వాళ్ళు తొలగించే జీవో ఉంది, తొలగించారు కూడా. ఇప్పుడు మళ్ళా మన మున్సిపల్ చైర్మన్ మారితే ఇంకా అభివృద్ధి పనులు ఇంకా శరవేగంగా కూడా జరుగుతాయి. అభివృద్ధి పనులు ఏమీ జరగలేదు అని మీరు చెప్తున్నారు. మళ్ళీ ఇన్ని అభివృద్ధి పనులు జరుగుతా ఉంటే మీ కళ్ళకు ఏమీ కనిపించలేదా? మరి పోయిన 5 సంవత్సరాల్లో మీ మంత్రి ఉషా శ్రీచరణ్ దగ్గరకైతేనేమి, జగన్ సార్ దగ్గరకైతేనేమి ప్రజల సమస్యలు తీసుకువెళ్లాలని ఒక ఆలోచన మీకు రాలేదా అని మేము ఈ సభాముఖంగా కూడా అడుగుతున్నాము. మరి మా మార్కెట్ యార్డ్ లో కూడా ఈ రోజు 20 లక్షల రూపాయలు వర్క్ శాంక్షన్ అయ్యాయి. మరి 4 కోట్లతో కోల్డ్ స్టోరేజ్, మళ్ళీ 70 లక్షలతో ఆఫీస్ బిల్డింగ్ కూడా ప్రతిపాదనలు పంపించాము. నిరంతరం ప్రజల కోసం ఆలోచించే మా ఎమ్మెల్యే సురేంద్ర గారి పైన లేనిపోని బురద చల్లే కార్యక్రమం చేపడుతూ ఈ విధంగా ఏ నియోజకవర్గం ఎమ్మెల్యేలు కూడా చేయనట్టు విధంగా ఈరోజు అభివృద్ధి చేస్తూ ఉంటే ఓర్చుకోలేక మీరు విమర్శించడం న్యాయం కాదు. వచ్చే 5 సంవత్సరాల్లో ఏ నియోజకవర్గం కూడా అభివృద్ధి చెందని విధంగా రాష్ట్రంలోనే అన్నిట్లోనూ అభివృద్ధి పనుల్లో నియోజకవర్గాన్ని నెంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్దడంలో మా సార్ ఫస్ట్ ఉంటారని సభాముఖంగా కూడా అందరికీ తెలియజేస్తున్నాను.
నూతిమడుగు దగ్గర బ్రిడ్జి దగ్గర మాట్లాడినటువంటి మాటలు ఎంత వ్యంగ్యంగా మాట్లాడాడు మన తలారి రంగయ్య గారు. మీరు ఇంతకుముందు ఎంపీగా ఎన్నో ఎంపీగా పనిచేసినారు. మీ గవర్నమెంట్లోనే ఆ ఒక బ్రిడ్జి ఏ విధంగా ఉందో మీకు అందరికీ కూడా తెలుసు. మన సురేంద్ర బాబు గారు గెలిచిన తర్వాత 1 ఇయర్లో కంప్లీట్ చేస్తారన్న మాట మాత్రం వాస్తవమే. ఎందుకంటే తాలూకాలో మీరందరూ ఎంతో టిప్పర్లు తోలుకొని వచ్చి రకరకాలుగా మాట్లాడిన టిప్పర్లతో సొంత నిధులు చేసుకుని వచ్చి మాట్లాడినట్లుగా వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. మీరు తాలూకాలో మీరు చదువుకున్న ఒక ఎంప్లాయరు, ఇక్కడ పనిచేసినప్పుడు ఎంపీ, ఇన్ని రకాలుగా మీకు అవగాహన ఉంది, ఈ తాలూకా పైన అవగాహన ఉంది. ఎందుకంటే అవగాహన ఒకవేళ ఉందో లేకపోతే, ఎందుకంటే ఆ తాలూకాలో రాలేదు కాబట్టి నీకు అవగాహన లేకపోవచ్చు. ఎలా అంటే ఇన్ఛార్జ్ ఇచ్చినప్పుడు మాత్రమే ఈ తాలూకాలో తిరుగుతున్నావు. కాబట్టి మీరు సొంత నిధులు ఇప్పుడు మన కళ్యాణంలో వాల్మీకి సంబంధించినటువంటి నిధులైతేనేమి, కనకదాసు నిధులైతేనేమి, ములకలేడులో పెట్టినటువంటి 2 లక్షల రూపాయలు స్కూల్కి పెట్టినటువంటి నిధులైతేనేమి, మన హై స్కూల్లో ఇచ్చినటువంటి బెంచ్లు అయితేనేమి, పెరుగుపాడు ఒక స్కూల్ ఇచ్చినటువంటి టాయిలెట్స్ అయితేనేమి, స్కూల్ డెవలప్మెంట్స్ అయితేనేమి, ప్రతి ఒక్కటి తాలూకాలు ఏ విధంగా డెవలప్ చేస్తున్నాడు అనేది మీకు కూడా తెలుసు. అయినా ఏదో రకంగా మేము జనాల్లోకి తీసుకోపోవాలా, సురేంద్ర బాబు గారిని బ్యాట్ చేయాలనే ఉద్దేశంతోనే మీరు ఈ విధంగా మాట్లాడతారు తప్ప చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని డెవలప్ చేస్తున్నారు, మన సురేంద్ర బాబు గారు తాలూకాని డెవలప్ చేస్తున్నారు. రాబో రోజుల్లో ఈ 5 సంవత్సరాలు సురేంద్ర బాబు గారు ఈ తాలూకాలో ఈ విధంగా డెవలప్ చేసుకుంటూ పోతే నాకు రేపు పొద్దున డిపాజిట్ కూడా రావనే ఉద్దేశంతో ముందుగానే భయపడి నువ్వు లేనిపోని అపోహలతో టిప్పర్లతో మీరు మేము టిప్పర్లతో తోలుకొని పోయి ఇంతకు తోలుకొని సొంత తీసుకురాకపోయినా మీరు గడిచిన 5 సంవత్సరాల్లో మున్సిపాలిటీలోనైతేనేమి మున్సిపల్ చైర్మన్ని పనికి రాకుండా చేసినారు. పనికి రాకుండా మీరు మున్సిపాలిటీలో మీటింగ్ పెట్టినటువంటి వచ్చినటువంటి నిధుల్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలన్నా మీటింగ్లో పాస్ చేస్తేనే కదా రేపు పొద్దున భవిష్యత్తులో మున్సిపాలిటీ డెవలప్ అయ్యేది. అదంతా పక్కన పెట్టి రాజ్ కుమార్ లేనిపోని మాటలు చెప్పి పక్కన కూర్చోబెట్టి ఆయన మోసం చేసింది కాకుండా ఇప్పుడు మున్సిపాలిటీ డెవలప్ కాకుండా చేసినారు. ఇప్పుడు మున్సిపాలిటీ డెవలప్ చేసేదానికి ఎమ్మెల్యే గారి సహాయశక్తులా కష్టపడుతుంటే ఆయన సూటిపోటి మాటలతో వ్యంగ్యంగా మాట్లాడడం సరైన పద్ధతి కాదు రంగయ్య గారు. మీరు అది పద్ధతి మార్చుకొని మాట్లాడితే బాగుంటుంది. మీరు ఎందుకంటే టిప్పర్లతో మేము తీసుకురాలేదు సొంత నిధులు, మీకు కూడా తెలుసు. మీరు తాలూకానంతా దోచుకొని టిప్పర్లతో బెంగళూరులో తీసుకుపోయడం అది మీకు కనపడడం లేదా? ఇంతకుముందు 5 సంవత్సరాలు వేల కోట్లు మీరు సంపాదించుకొని పోయి తీసుకొని పెనుగొండలో పెట్టి మీ మంత్రి ఆ రోజు నువ్వు ఏం పని చేసి నువ్వు ఎంపీగా ఉండి నువ్వు ఏం చేసావు నాకైతే అర్థం కాలేదు. కానీ టిప్పర్లతో అయితేనే మన ఇక్కడ ఆయన భర్త చేసినటువంటి ఆ భూములు కొని అక్కడెక్కడో పెట్టి అప్పుడు కూడా మేమంతా ధర్నాలు చేస్తే మీరంతా అడ్డు వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేసి నానా ఇబ్బందులు పెట్టినారు. అవన్నీ మర్చిపోయిన తర్వాత టిప్పర్ల సొంత డబ్బులు ఏటి నుంచి వస్తాయి? కష్టపడితేనే డబ్బులు రావు. అలాంటి వ్యక్తి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర లేకపోతే ఇంకొకరి దగ్గర లేకపోతే సొంత నిధులు తెచ్చి తాలూకాను డెవలప్ చేస్తుంటే ఇంత నీచంగా మాట్లాడము మీరు మానుకోవాలా? మీ పద్ధతి మానుకోకపోతే రాబో రోజుల్లో మీరు డిపాజిట్ కోల్పోతారని చెప్పి ఈ విధంగా చెప్పి మీకు ఆ భయం ఎంతుకుంది కాబట్టి ఈరోజు మా ఎమ్మెల్యే గారిని విమర్శిస్తున్నారు తప్ప మీ దానికి అంతకంటే మించి మీకు ఏమీ లేదని చెప్పేసి ఈ సభాముఖంగా మీ విలేకరుల ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ నాయకులకు అదేవిధంగా మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్నటి రోజు కళ్యాణదుర్గం నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త పిడి రంగయ్య గారు మరి మా కంబదూరు మండలం నూతిమడుగు గ్రామానికి వచ్చి నూతిమడుగు పెన్నా నదిపై కాజ్వే పైన నిలబడి మరి అతను కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. మరి నిజంగా 2021-22 మధ్యలో మరి పెన్నా నదికి భారీ స్థాయిలో దాదాపు ఒక 1.5 month 2 months దాకా మరి ఆ నీరు ప్రవహించి కాజ్వే అనేటువంటిది పూర్తిగా దెబ్బతినడం అనేటువంటి జరిగింది. మరి అక్కడ ఆ రోజులో ఏ పార్టీ అధికారంలో ఉంది అని అంటే మీ వైసీపీ పార్టీ అధికారంలో ఉంది, మీరు ఎంపీగా ఉన్నారు, ఇక్కడ ఉషశ్రీ చరణ్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి ఆ రోజు మీరు ఏం చేశారనేటువంటిది మీరు ఒకసారి గతాన్ని గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది రంగయ్య గారు. మరి దాంతోపాటు నిజంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మరి గత 2019 నుంచి 24 మధ్యలో కళ్యాణదుర్గం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఆమె ఉండి ఏం చేసింది, అదే స్థాయిలో మరి ఎంపీగా మీరుండి ఏం చేశారనేటువంటిది మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఎందుకు అని అంటే మరి ప్రజాస్వామ్యంలో పాలక పక్షానికి ఒక ప్రతిపక్ష పార్టీ అనేటువంటిది ఉండడం అనేటువంటిది ప్రజాస్వామ్యంలో సర్వసాధారణం. కానీ ఒక ప్రతిపక్ష పార్టీగా మీరు ఏం చేస్తున్నారు, ఏ విధమైనటువంటి మరి మీ యొక్క పాత్ర పోషిస్తున్నారు అనేటువంటిది మీరు ఆలోచించాలి. ఎందుకు అంటే 2019 నుంచి 24 మధ్యలో రాష్ట్రంలో కావచ్చు లేదా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కావచ్చు, ఆ రోజు ఉషశ్రీ చరణ్ గారు వారి భర్తను అడ్డపెట్టుకుని కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మరి బ్రహ్మసముద్రం మండలంలో అజయ్ దొడ్డి నుంచి మరి కళ్యాణదుర్గం నియోజకవర్గం మీదుగా మరి బెంగళూరుకు ఎన్ని టిప్పర్లు లారీ మీరు తీసుకుని పోయినటువంటిది మీ అందరికీ తెలుసు, కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా బాగా తెలుసు. మరి అలాంటి మీరు ఆ రోజు ఏం చేస్తా ఉన్నారు? ఈ రోజు వైసీపీ సమన్వయకర్తగా మీరు విమర్శలు చేయాలి. ప్రజాస్వామ్యంలో విమర్శలు అనేటువంటిది ఖచ్చితంగా ఉన్నప్పుడే ప్రజలకు మంచి జరుగుతుంది, మరి అభివృద్ధి అనేటువంటిది జరుగుతుంది. కానీ మీరు ఆ విధంగా సరైనటువంటి ప్రతిపక్షంగా ఇక్కడ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో సరైనటువంటి వైసీపీ సమన్వయకర్తగా మీరు వ్యవహరించడం లేదనేటువంటిది మా యొక్క ఉద్దేశము. ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు ఇప్పటికే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో వివిధ మరి రంగాలకు సంబంధించి మీరు రాష్ట్ర ప్రభుత్వంలో ఏ శాఖ లేకపోయినా కూడా మీరు కావాల్సిందే మరి ప్రతి ఒక్క శాఖకు పోయి మీరు విషయాలు కావాల్సిందే తెలుసుకోండి. మా ఎమ్మెల్యే గారు భవిష్యత్తులో మరి మా పీరియడ్ పూర్తి అయిపోయే లోపల మరి బ్రహ్మాండమైన అభివృద్ధి చేయగలుగుతారు. దాదాపు ఈ రోజే మా ఎమ్మెల్యే గారి పిఏ కావచ్చు లేదా మా ఎమ్మెల్యే గారి ద్వారా మేము తెలుసుకోవడం జరిగింది. 1000 కోట్లకు సంబంధించినటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి మరి ప్రాజెక్టులు కావచ్చు లేదా వాటికి సంబంధించినటువంటి ఫైల్స్ కావచ్చు వివిధ ఆఫీసులకు రాష్ట్ర స్థాయిలో పంపించడం అనేటువంటిది జరిగింది. అదే నూతిమడుగు కాజ్వేకి సంబంధించి కూడా 30 కోట్లతో ఆల్రెడీ సీఎం ఆఫీసులో మరి నిధుల కోసం ఆ ఫైలు వేచి చూస్తా ఉంది. మరి తొందరలోనే ఖచ్చితంగా అది శాంక్షన్ అవుతుంది. మరి ఆ పనులు కూడా మొదలు పెట్టేటటువంటి పరిస్థితి భవిష్యత్తులో జరిగిపోతా ఉన్నాయి. కానీ మీరు విమర్శలు చేయండి, చేసేటటువంటి విమర్శలు సద్విమర్శలుగా ఉండాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
వైఎస్ఆర్ పార్టీ సమన్వయకర్త అయినటువంటి రంగయ్య గారు ఒక ఏది ఇక్కడ అభివృద్ధి జరగలేదు. ఇక్కడ చాలా రోజు సంవత్సరం నుంచి ఎమ్మెల్యే గారు ఏ బ్రిడ్జి కట్టిస్తానని చెప్పి చేయలేదని చెప్తున్నాడు. ఆయన కూడా ఒక ఎడ్యుకేటెడ్ కాబట్టి ఆయన కూడా తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఎంతంటే ఒక ప్రాజెక్ట్ చేయాలంటే దానికి కావాల్సిన ప్రొసీజర్ అంటూ ఉంటుంది. ఆ ప్రొసీజర్ అయిన తర్వాత అది వస్తుందని ఆయనకు కూడా తెలుసు. కానీ విమర్శల కోసమే కేవలం ఇది చేస్తున్నాడు తప్ప ఏమీ కాదు. మన కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారు టిప్పర్లతో నుంచి తీసుకొస్తుంటున్నాడు. మీ మంత్రి ఉషశ్రీ గారు గవర్నమెంట్ ఉన్నాడు, ఇక్కడ టిప్పర్ల నుంచి ఇసుక తోలుకుపోతే మా ఎమ్మెల్యే గారు సొంత నిధుల్ని అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేస్తున్నాడు. కానీ ఇక్కడ నుంచి ఎక్కడ బయటకు తోలుకోపోవడం లేదు. అది తోలుకోపోయింది ఏదైనా ఉందంటే అది అభివృద్ధి చేసే దాంట్లో ముందుంటాడు మా ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు. అలాగే 2022 నుంచి ఈయన కూడా ఎంపీగా ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే 2022 నుంచి ఆయన ఎంపీగా ఇక్కడ కళ్యాణదుర్గ ప్రాంత పరిసర ప్రాంతంలో ఏ రోడ్డు కూడా చూడలేదు. కాబట్టి ఇప్పుడు చూస్తున్నాడు. ఎందుకంటే ఆ ఎంపీగా ఉన్నాడు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు భయపడి ఈ ఒక్కరోజు కూడా ఈ నియోజకవర్గానికి ఎప్పుడు వచ్చింది లేదు. కాబట్టి ఆయన ఏవి ఎక్కడా కూడా బ్రిడ్జిలు కానీ రోడ్లు కానీ ఎక్కడ చూసిన దాఖలాలు లేవు. కాబట్టి ఇప్పుడు ఏదో జనాల్లో పోయి అవి రోడ్లు ఇప్పుడు కొత్తగా చూస్తున్నాడు కాబట్టి అవి కనపడుతున్నాయి. నువ్వు కనపడుతున్న రోడ్లన్నీ కూడా మా పీరియడ్లోనే ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు మీకు కనువిప్పుగా కలిగే విధంగా ఖచ్చితంగా బ్రిడ్జిలన్నీ వేసి కన్నేపల్లి బ్రిడ్జ్ అయితేనేమి, నూతమడ బ్రిడ్జ్ అయితేనేమి, ఇప్పుడు కూడా ఇప్పుడు మీరు తెలుసుకోవాలి. అనంతపురం నుంచి మీరు కూడా వస్తుంటారు. అక్కడ బీటీపీ రోడ్లు కూడా ఇప్పుడు జరుగుతూ ఉంది, అది కూడా తెలుసుకోవాలా. మీరు ఏదైనా విమర్శలు చేస్తారో ఒక్కసారి ఆత్మవిమర్శ కూడా చేసుకోవాలి. మీరు మా ప్రభుత్వాన్ని మేమైతే అభివృద్ధి చేశాము, కానీ ఇప్పుడు ఏం అభివృద్ధి జరుగుతుందని మీరు ప్రజలకు అన్నీ తెలుసు. మీరు కేవలం పార్టీ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు తప్ప ఏ అభివృద్ధి గురించి జరగలేదు అనేది అవాస్తవం మీకు కూడా తెలుసు. కేవలం మాట్లాడుతున్నారు కాబట్టి కాబట్టి మీరు ఒక్కటే చెప్తున్నాము, మీరు విమర్శించేటప్పుడు అభివృద్ధి గురించి మాట్లాడేటప్పుడు మీరు జనాలకు తెలుసు కాబట్టి జనాలు కూడా అన్ని చూసుకుంటారు కాబట్టి మీరు దాన్ని చూసి మాట్లాడండి. కానీ ఈ తెలియని విధంగా మీరు మాట్లాడి మీ ఉందాతనాన్ని తగ్గించుకోదని ఈ విధంగా తెలియజేస్తున్నాం.